హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ వచ్చేసి పొద్దున్నే అమ్మ ఇది వచ్చేసి నిన్నటి మీ నిన్నటి బ్లాగ్ అండి. ఇక్కడ వచ్చేసి అమ్మ కారం దంచుతుంది అనమాట. శనక్కాయల పచ్చడి దోశకు వేసినా అనమాట. ఇంకా పిల్లలు దోశ అంటే అమ్మోళ్ళు తినేసి బయలుదేరదాంలే ఊరికి అన్నారు. శనక్కాయల పచ్చడి అయితే చేసిన అన్నీ ఉడకబెట్టి ఇచ్చింటే మా అమ్మ నేను దంచుతా పో, నువ్వు మిగతా పని చూసుకో పని రోల్ కార్డు దంచుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మా అమ్మ ఏమంటుందంటే మిరగాయలు ఎందుకని తక్కువ వేసినా కారంలో ఏం లేవు, సప్పంగా ఉంటే వాళ్ళు ఆడ తింటారు, కొంచెం ఒక్కరో కారం పడితే బాగుంటుంది కదా, దీనిలో ఇత్తనాలే లేవు, ఇప్పుడు వానలు రాందాని ఇత్తనాలు ముదరదాన అంత మంట ఉండవు, ఇంకో రెండు వేల మిరపకాయలు అంటుంది. నేను మా మిరపకాయలు కాబట్టి మంట ఉంటాయేమనేసి నాలుగు వేసినాలే అని నేను అంటున్నాను అనమాట. ఇక్కడ మా అమ్మ దంచుతుంది శనక్కాయల పచ్చడి. నేనైతే పప్పులు దంచేంత ఓపిక లేక మిక్సీ వేసుకుంటాను అనమాట. తర్వాత పచ్చిమిరపకాయలు టమోటా అన్నీ వేసి దంచుకుంటాను. మా అమ్మ అలాగా చేత్తోనే పప్పులు అన్నీ దంచుతుంది ముందు రోట్లో, తర్వాత అవన్నీ వేసి అన్నీ రోట్లోనే దంచుతాను అనమాట. మిక్సీ అని వాడదనమాట. అప్పుడు కాలం వాళ్ళు కదా, ఇప్పుడు కాలం వాళ్ళకు ఓపిక తక్కువ, అప్పుడు కాలం వాళ్ళకు ఓపిక ఎక్కువ అనమాట. ఇక్కడ వచ్చేసి నేను మా అమ్మ పచ్చడి దంచుంటే అందరు మొహాలు కడుక్కున్నారనమాట పిల్లలందరూ. దోశ అయితే పెనం పెట్టినా అండి, ఒక్క దోశ రాలేదనమాట కింద. మళ్ళా మా అత్త వాళ్ళ దోశ పెనం ఇప్పించుకొచ్చి వేసింటే కొంచెం బాగానే వచ్చినాయి అనమాట. ఒక్కోసారి ఎందుకో భలే సతాయించుతుంది, కరెక్ట్గానే వేసినాను. ఇక్కడ వచ్చేసి అందరు తిన్నాను అనమాట. తొమ్మిది అయింది. నేను మా అమ్మ, చెర్రి, హేమ, రెడ్డి, చిన్నోడు అందరు తినేసినారు. ఇంకా నేను ఇక్కడ ఒక దోశ పెట్టుకొని తింటున్నాను అనమాట. వాళ్ళందరికీ ఒక్కొక్కటి ఎగ్ దోశ కూడా వేపించాను అనమాట. నాకు గుడ్డు దోశ అంటే అసలు ఆ నీసు వాసనే పడదండి. ఆ స్మెల్ చూసినా కూడా నాకు వాంతికి వస్తుంది అనమాట. అందుకనేసి ఒకటి ఎగ్ దోశ అయితే ఉంది అనమాట, అది పక్కన పెట్టేసి మామూలు దోశలు వేసేసుకొని రెండు తింటున్నాను అనమాట. పచ్చడి అయితే అస్సలు కారం లేదనమాట, సప్పగుంది కొంచెం, అంటే సరిపోయింది అనమాట పిల్లలు తినేదానికి. ఇంకా కొంచెం కారం పడింటే సరిపోయింది అనిపించింది. నేను తింటున్నాను అనమాట. ఇక్కడ మా చెర్రి వచ్చేసి ఇంకా వీడియో తీస్తున్నాడు, వాడు పెద్ద కామెడీ అనమాట. తిను నేను తీచ్చలే, ఇంకా కూర్చో కూర్చో అంటుంటాడు ఏదానికి కూడా. ఇక్కడ వచ్చేసి ఇంకా మధ్యాహ్నం బస్కి అయితే వెళ్తారనమాట. మా అమ్మల ఊరికి ఆటోలు వెళ్తే నడిచిపోవాలి, పిల్లల్ని వేసుకొని నడిచాడబోతుంది అనేసి మా పొద్దున్న దోశ తిన్నారు మీరు, వేలకు రెండు మూడు అవుతుంది అన్నం లేకుండా అన్నం చేర్చాలి. అందులో వాళ్ళు పప్పు పప్పు చేయమన్నారు అనమాట. అందుకనేసి గోవా కట్టలేదనేసి గోంగూర పప్పు చేసేసిన అనమాట. అన్నం చేసినాను. ఇక్కడ వచ్చేసి ఇంకా మా అమ్మ వాళ్ళు తినేసి వెళ్దురులే అంటూ ఉండారనమాట. పిల్లోళ్ళు అన్నం కేడుంటారండి, దోశ దోశ తిన్నారనమాట. అంతే, ఒకటి తిని తినకుంటారు. దోశ తిన్నామంటే తొందరగా ఆకలి అవుతుంది అనమాట అన్నము. అందుకనేసి మా అమ్మోళ్ళు గబగబా చేసా చేసేస్తాలే అనేసి పదకే పెట్టినాను అనమాట. అన్నం పప్పు అయిందంటే తినేసి ఏదో ఒక టైంలో వెళ్తారులే అనేసి. ఇక్కడ వచ్చేసి బ్యాళ్ళు ఎక్కువ వేసాను అనమాట. కొంచెం ఎంత గోవాకు పెట్టినా కొంచెం మిరపకాయలు మంటలు ఏందన్నా సప్పగానే అనిపించింది కూడా పప్పు కూడా. ఇంకా కొన్ని హేమ బట్టలు నైట్ డ్రెస్ అవన్నీ ఇప్పింది అనమాట. అవన్నీ ఉతికేచ్చింది మా అమ్మ. మా అమ్మ ఉతుకుతుందిలే గబగబా అనేసి అవి మళ్ళీ ఆరాలి అనేసి మా అమ్మ నువ్వులేమ్మా నేను పప్పు తర్వాత పెట్టించలే, మా అమ్మ రెండు ఉతికింది అనమాట బట్టలు. ఇంకా అన్ని ఇప్పినేటన్నీ వేసేసినాను మళ్ళీ.
ఈరోజు బట్టలు ఆ రోజు వేసేస్తాను అనమాట. మా అమ్మ ఉన్నేలాగపోయినా నేనైతే డైలీ ఉతికేస్తాను. ఇక్కడ వచ్చి ఇంకా బట్టలన్నీ ఉతికేద్దాంలే అనేసి ఉతికేస్తున్నాను. ఇక్కడ వచ్చి చెర్రింగ్ వచ్చినాడు అనమాట. పొడుపు కథలు అడుగుతూ ఉన్నారు వీళ్ళు నన్ను, ఆ పొడుపు కథ ఈ పొడుపు కథ అట్టత్త ఇట్టత్త అని మాట్లాడుతూనే ఉన్నారు అనమాట. నిజమండి, ఇంట్లో పిల్లలు ఉన్నారంటే భలే సరదా అనమాట. ఎంత పని చేసినా చేసినట్టు ఉండదు. వీడియోస్కు వాళ్ళు బాగా సహకరిస్తారు అనమాట. ఎందుకంటే వాళ్ళు వీడియో తీచ్చంటారు, ప్రతి వీడియో తీసుకోవచ్చు మనం బాగా. నాకు అదే పిల్లలు ఉన్నారంటే ఇది ఒక బెనిఫిట్ అనమాట. స్టాండ్ పెట్టే అవకాశం అయితే ఉండదు. చిన్నోడు బాగా ఆడుకుంటాడు. నాకు వీడియోలు షార్ట్ వీడియోలు అన్నీ కరెక్ట్గా పెడతాను అనమాట. ఈ రెండు రోజులు నేను పిల్లలు ఉండేదాన్ని షార్ట్ వీడియోస్ ఎక్కువ పెడతాను. మళ్ళీ కొంచెం నేను ఒక్కదాని అయినప్పుడు ఇంకా నేనే వీడియో తీసుకొని ఎడిటింగ్ చేసుకొని వాయిస్ తీసుకొని పెట్టేలోపు చిన్నోడు ఒక్కడు వాడు పిల్లలు ఉండలేదని ఉండడు కాబట్టి కొంచెం లేట్గా పెడతాను అనమాట. I mean night డ్రెస్సులు అన్నీ ఉతికేస్తాను అనమాట, గబగబా ఆరిపోతాయి అనేసి. వీళ్ళు నాతో ఇక్కడ మాట్లాడుతున్నా అన్నారు. పప్పు తర్వాత వేసాను, అన్నం బటన్ వేసి వచ్చినా అనమాట. ఇంకా ఈ ఉతికేసి అంతలేకి అన్నం అవుతుందిలే, అన్నం పెట్టేస్తే తినేసి వెళ్తారులే అనేసి మా రెడ్డి పావా పావా ఊరికి పోదామని మా అమ్మని సతాయించుతున్నాడు అనమాట. మా అమ్మ మా అమ్మకి ఏం చెప్తున్నాడంటే, ఏరా రెడ్డి ఉండరా ఈడ, మీ నాన్న నువ్వు లేకపోతే నిద్ర కూడా అంటారు అది ఇది అంటే, మళ్ళీ వచ్చమ్మా నేను ఒక్కరోజు ఊరికా ఉండేది, మళ్ళీ వెంటనే వచ్చమ్మా మన ఊరికి అని చెప్తాను అనమాట. వాడు ఊరు తిరగాలంటే వానంత ఓపిక ఎవరికి ఉండదన్నమాట. ఇంకా మా అమ్మని పొద్దున్నుంచి నాకు గుడ్డలేవా, నా గుడ్డలు తీవా, నువ్వు బ్యాగులో పెట్టువా, నువ్వు అట్టే ఉండవేవా అని అంటూనే ఉన్నాడు అనమాట. ఇక్కడ వచ్చేసి రసం పెట్టినాను, వడియాలు ఎంచాను అనమాట. పిల్లలు అందరు తిన్నారు, మా అమ్మ తింటుంది. చిన్నోడు పొద్దున్న దోశ తిన్నాడులే అనేసి ఉయ్యాలో లేపేసి మా అమ్మ తింటా తింటా అనగానే చిన్నోనికి పెడుతుంది అనమాట. పొద్దున దోశ తిన్నాడులేమ్మ ఏం సరిపోతుంది వీనికి అనేసి. పప్పు అయితే కొంచెం దండిగానే వేసుకుని తిన్నా కూడా కారం అనిపించలేదన్నమాట. అందుకే దండి పప్పు కూడా దండిగానే చేసిన, అంత పప్పు అయితే మాకైతే అయిపోదు అనమాట. పిల్లలు ఉండారులే తింటారులే, గోంగూర పప్పు కదా సప్పగానే దండిగా కలుపుకొని తింటారులే అనేసి చేసేసినాను అనమాట. మా అమ్మ తింటుంటే వాడు అన్నం తినడం లేదండి ఈ ఎండలకు. ఎప్పుడు వచ్చేసి వడియాలు లేకపోతే నీళ్ళు జ్యూసులు ఇలా తాగుతున్నాడు అనమాట. తిన్నారు అంతా ఇక్కడ బయలుదేరుతున్నారు ఊరికి. మధ్యాహ్నం రెండున్నరకు పెళ్లిమర్ల మా ఊరు బస్సు అయితే వస్తుంది అనమాట. ఆ బస్సు ఎక్కినారంటే నడిచే అవకాశం ఏమి ఉండదు, ఊర్లోనే ఇంటి దగ్గరనే దిగుతారనమాట. మా ఇంటి వెనకనే బస్సు పోతుంది. ఇక్కడ మా వాడు చూడండి, నాకు ఇది చాలా ఎమోషనల్ వీడియో అని చెప్పాలి. ఈ కొంచెం నేను వీడియో తీసిన అనమాట, తర్వాత వీడియో అస్సలు తీయలేదు, ఏడ్చుకున్నాను అనమాట. నేను ఏడు నేను ఏడుస్తుంటే మా అమ్మ ఏడ్చింది. తర్వాత చిన్నోడు భలే ఏడ్చినాడంట, మా ఏడ్చినాడు అనమాట. వాళ్ళు పోయినాక వాళ్ళ వాళ్ళు పోతా అంటే వాళ్ళు కాళ్ళు పట్టుకొని ఏడ్చినాడు అనమాట. ఊరికి పోవాలని వాడు పాపం పిల్లోళ్ళు ఇన్ని రోజులు పిల్లోళ్ళు ఉండి ఉండి పోయేదానా చాలా బాధ అనిపించింది. మళ్ళీ ఎత్తుకున్నాను ఎంతసేపు చూడండి కుసిలిచ్చా అని అన్నాడు కూర్చోబెట్టి. అది అది నిమ్మకాయ అయితే ఒలిచిచ్చా అని తింటున్నాడు, ఓ పక్క కుసిలిచ్చాడు. అమ్మ ఎదురా అవ్వ ఎదురా అన్నేడురా అంటే అన్నమ్మ ఇట్ట పోయినాడని ఏళ్ళు చూపించాడు, అక్క అంటాడు, మళ్ళీ అవ్వ అంటాడు. చాలా బాధ అనిపించింది అనమాట. మా అమ్మ అయితే ఏడ్చి ఏడ్చిపోయింది అనమాట. నాకు కూడా చాలా బాధ అనిపించింది. ఊరికి వెళ్తే మా ఆయనకు అన్నం మళ్ళీ ఇబ్బందులు అనేసి వెళ్ళలేదనమాట.
పాపం మా చిన్నోడు అప్పుడు ముందంతా అలవాటు అయిపోయినాడు, కానీ ఎవరు లేకుండా ఇప్పుడు మళ్ళీ అందరూ వచ్చి వెళ్ళే కొద్దీ వాడు కూడా ఏడ్చినాడు అనమాట. నాకు కూడా చాలా బాధ అనిపించింది వాడిని చూసి. ఏడ్చి ఏడ్చి పెట్టినాడు అనమాట రెండుసేపు. వాడు పోయినాక కొద్దిసేపు ఇక్కడ వచ్చేసి చిన్నోడు నిద్రపోయినాడు అనమాట. కూలర్ వేసింటే కొద్దిసేపు మామూలుగా వాడు పడుకోడు, ఏడ్చిండేదాన కొద్దిసేపు వాడు అలాగే నిద్రపోయినాడు అనమాట. రెడ్డిగాడైతే పొద్దున్నుంచి ఎప్పుడెప్పుడు అని ఉన్నాడు. గుడ్డలు కూడా పొద్దున్నే పెట్టుకున్నాడు అనమాట. బడిందిరా నెక్స్ట్ నువ్వు ఎల్కేజీకి పోవాలి అది ఇది అంటే నేను రానుమా మీ ఊరికే రాను అసలు ఆడనే బడి పోతా అని చెప్తున్నాడు అనమాట. ఒక వారం ఉంటే వాడే మళ్ళీ రావాలంటాడు. పాపం మా చిన్నోడికి దిక్కు తెలియక బయటికి ఇంట్లోకి తిరుగుతూ ఉన్నాడు అనమాట. ఇక్కడ నాకు కొంచెం బాధ అనిపించేది ఏంటంటే ఇంకా వాడు ఉండడు అనమాట సరిగ్గా. అంటే బయట తిరుగుతాడు, బయట ఎవరు లేకపోతే నా దగ్గరికి వచ్చి నన్ను ఎత్తుకోమంటాడు అనమాట, లేకపోతే బయటికి తొడవమంటాడు. పిల్లోళ్ళు ఉన్నారంటే నా దగ్గరికి కూడా రాడనమాట, అంత బాగా ఆడుకుంటాడు. ఏదో సామెత చెప్తారు చూడు, పిల్లోళ్ళు పిల్లోళ్ళు ఒకటైతే అసలు పాలు కూడా అనుకోరండి. మా వాడంతే అండి, అసలు అందరూ ఉన్నారంటే నా దగ్గరికి రాడు, సరిగ్గా నిద్రపోడు అనమాట, అంతగా ఆడుకుంటాడు బాగా. ఫ్రెండ్స్ ఇదండి ఈరోజు వ్లాగ్ వచ్చేసి. అమ్మోళ్ళు అయితే ఊరికైతే వెళ్తు వెళ్ళినారనమాట. రెడ్డి అక్కడ ఒక వారం ఉన్నాక మళ్ళీ తొడకొచ్చుకోవాలి. ఈయనకి తోడుగా ఉన్నాడంటే వా వీడు బాగా ఆడుకుంటాడు, లేకపోతే వీడు కొంచెం మొహం వెలుస్తాడు అనమాట. అన్న నాన్న అని కొంచెం తెలియదు కదా, వాడు కనిపించకుండా ఉండే కొద్దీ వీడు కూడా ఏడ్చాడు. ఇంకా కొన్ని రోజులు పోతే ఒక నాలుగు రోజులు అట్లా ఉన్నిచ్చి మళ్ళీ తొడకొచ్చుకున్నామంటే మళ్ళీ ఏడు ఉంటాడు. మా నాన్న పంపి నువ్వు ఇద్దరిని చూసుకో, నేను ఇద్దరిని చూసుకోలేననేసి వీని ఊరికి తొడగోతారనమాట. కానీ చిన్నోడు ఉన్నాడు, నాకు కూడా వాడు పోతే అస్సలు ఉండదండి. పొద్దున్న లేచానంటే వంట కూడా సరిగ్గా చేయబుద్ధి కాదు. రెడ్డి ఉన్నానంటే గవ్వ వంట చేసేస్తాను, పొద్దునంగా వాడు తింటాడు వీడు తింటాడు, పని చకచక అయిపోతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మా చిన్నమ్మ వచ్చిందనమాట. ఆమెకు పెన్షన్తో ఒక దిగులు. పెన్షన్ అకౌంట్లలో ఓఏపీ పెన్షన్లు, విడో పెన్షన్లు వచ్చేసి బ్యాంక్ అకౌంట్లో అయితే వేస్తున్నారు ఎవరు వాళ్ళ అకౌంట్లో. డిజబుల్ పెన్షన్లు అయితే చేతికి ఇచ్చినారు. మా చిన్నమ్మది ఏమది డిజబుల్ పెన్షన్ అనమాట. ఈమెకు ఊళ్ళోకి వచ్చి సచివాలయం స్టాఫ్ వచ్చేసి ఇచ్చేసిపోయినారనమాట. ఈమె పొద్దున్న నుంచి ఒక ముప్పై సార్లు తిరిగిందనమాట. నా పెన్షన్ ఎట్నా, నా పెన్షన్ అనమాట, నేనే ఆడ బ్యాంక్కి కాడికి పోవాలి తల్లి, బ్యాంకులు హెచ్చని. కానీ డిజబుల్ పెన్షన్లు అయితే పోలేరు అనేసి చేతికి ఇచ్చినారనమాట. ఓఏపీ విడో పెన్షన్లు ఎవరి అకౌంట్లో వాళ్ళ అకౌంట్లో అయితే వేసేసినారనమాట. ఇదండి ఫ్రెండ్స్ వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం ఫాలో చేయండి ఫ్రెండ్స్. బాయ్.